మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్రార్క భాస్కరేభ్యో మణి పద్మాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. అజాయ లోకత్రయ పావనాయ భూతాత్మనే గోపతయ వృషాయ సూర్యాయ సర్గ ప్రళయాలయాయ నమో మహాకారుణీకోత్తమాయ వివస్వతి జ్ఞాన ప్రదాంతరాత్మనే జగద్దితైషినే స్వయంభువే దీప్త సహస్ర చక్షుషే సురోత్తమాయ మిత తేజసే నమః. నమః సవిత్రే జగదేక చక్షుషే జగత్ ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే నమః. సూర్య కుటుంబ సభ్యులందరికీ శుభ ఆదివారం. రేపు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు, రాబోయేతున్నటువంటి ఇరవై ఐదవ తారీఖు మన భారతదేశంలో ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి హిందూ అందరూ కూడా క్రిస్మస్ వేడుకలలో పాలు పంచుకుంటున్నారు. సహజంగా ఇది క్రిస్మస్గా వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి ఈరోజు మిత్ర జయంతి. మీరు గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా సరే దీని గురించి పూర్తి విశ్లేషణ ఉంటుంది. మనకి మొట్టమొదటి కిరణం మిత్రా కిరణం. సూర్యనారాయణమూర్తి నుంచి వెలువడుతున్నటువంటి కిరణాలలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి కిరణం మిత్ర కిరణం. ధనుర్మాసం అలాగే మార్గశీర్ష మాసంలో సూర్యనారాయణమూర్తి సంచారాన్ని మిత్రగా భావిస్తారు. ఇది అందరం కూడా మనం ఈరోజు మిత్ర జయంతి రోజు, అంటే మన ఇళ్లలో పుట్టినరోజు ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే ఇది అందరిళ్లలోనూ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి రోజుగా భావిస్తున్నాను. అందరూ కూడా భావించాలి. మీకు అనుమానాలు ఉంటే గూగుల్లో సెర్చ్ చేయండి. ఇది మిత్ర జయంతి, సూర్యనారాయణమూర్తికి ఎంతో ప్రియమైనటువంటి మాసంగా కూడా మనం దీన్ని చెప్పుకుంటాం. డిసెంబర్ నెలని మనం సంక్రాంతికి ఆనందాన్ని పంచుకోవాలని, అందరూ కలవాలని, సకుటుంబ సహపరివార సమేతంగా కొత్త ఇంటికి కొత్త అల్లులను అత్తవార్లు పిలుచుకుంటారు, కొత్తగా పెళ్ళైన జంటలను. ఇవన్నీ కూడా శుభసూచకం. అలాగే పంటలు ఇళ్ళకి చేరతాయి. వాతావరణం అంతా కూడా పరవశించి పరవళ్ళు తొక్కుతున్నటువంటి నదీ జలాలతో చల్లటి వాతావరణంతో అందరం కూడా ఆనందంగా జీవించడానికి ఆ సూర్యనారాయణమూర్తే కారకుడు. కాబట్టి ప్రతి ఇంట్లోనూ కూడా మిత్ర జయంతిని జరుపుకోవాలి. అందరూ కూడా బెల్లం, పాలు, బియ్యంతో వండినటువంటి పరమాన్నాన్ని నివేదన చేయాలి. విశేషంగా మనం ఈ నెలంతా కూడా విరివిగా బెల్లాన్ని తీసుకోవడం ద్వారా మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తి అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ డిసెంబర్ ఇరవై ఐదుని మిత్ర జయంతిగా జరుపుకోవడంతో మనకు తెలియని మనకు తెలియకుండా మనలో ప్రవేశించినటువంటి ఒక దురాచారం, లేకపోతే మన హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి వేరే ఆచారం ఏదైతుందో దాన్ని రూపురేఖలు లేకుండా చేయాల్సింది ఈ బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా. అందరూ కూడా మిత్ర జయంతిని జరుపుకోవాలి. అందరికీ మిత్ర జయంతి శుభాకాంక్షలు.